Bigg Boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన హౌస్ మేట్స్తో మాట్లాడుతూ నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని రెండు టీములుగా విభజించి వాళ్ళకు ఒక గేమ్ పెట్టారు. ఈ గేమ్లో నిఖిల్ టీం వాళ్ళు విజయం సాధించారు. అయితే నిఖిల్, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను, నేను చెప్పనా లేకపోతే నీకేమన్నా ఆఫర్ ఉంటే నువ్వు చెప్పు అని అడిగాడు. వెంటనే నిఖిల్ ఆలోచించకుండా, సార్ కొంతమందికి వాళ్ళ ఫ్యామిలీకి మెసేజెస్ రాలేదు సార్, వాళ్ళు ఆ మెసేజెస్ కోసం తెగ ఆరాటపడుతున్నారు. ముఖ్యంగా సీత అలాగే నబిల్ వీళ్ళిద్దరూ కూడా రాత్రి నుంచి ఏమీ తినలేదు, ఆ మెసేజ్లో ఏమున్నదా ఏంటని కంగారు పడుతున్నారు. దయచేసి మా టీం విన్ అయింది కాబట్టి మీరు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన ఫ్యామిలీ మెసేజ్ని చూపించండి సార్, ఇదే నా కోరిక సార్ అంటే, అదేంటి నిఖిల్, నువ్వు ఎంచక్కా ఒక గేమ్లో గెలిచావు, నేనైతే నీకు బంపర్ ఆఫర్ ఏమిద్దాం అనుకున్నానో తెలుసా, నెల రోజులకి సరిపడా రేషన్ ఇద్దామని అనుకుంటున్నాను, ఇప్పుడు కూడా నువ్వు దాన్ని రిజెక్ట్ చేస్తావంటే, లేదు సార్ నేను దాన్ని ఇప్పుడే రిజెక్ట్ చేస్తున్నాను, వాళ్ళు ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చిన మెసేజ్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్, దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే, సరే నీ కోసం నీ క్లాన్ విజయం సాధించింది కాబట్టి యష్మి, మణికంఠ, నబిల్, సీత మీ నలుగురికి కూడా మీ ఇంటి దగ్గర నుంచి వచ్చిన లెటర్స్ మీకోసం వేస్తాను అంటూ మొత్తం వాళ్ళ నలుగురికి వేసి చూపించారు హోస్ట్ నాగార్జున. దీంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నిఖిల్కి thanks చెప్పారు. ఇక నాగార్జున మాట్లాడుతూ చివర్లో, నిఖిల్ ఏదేమన్నా సరే నీ గురించి కాకుండా నీ పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తున్నా చూడు, అదే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది విజయం వైపు అంటూ చివర్లో కట్ చేశారు. మరి మొత్తంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ కోసం చాలా కొట్టుకుంటుంటారు. అలాంటిది నెల రోజుల రేషన్ అంటే అది మామూలు విషయం కాదు. అందులోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు అడుగు పెడుతున్నారు. మరి మొత్తంగా నిఖిల్ తీసుకున్న ఆలోచన కరెక్ట్ అంటారా లేదనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.